Hello friends, welcome back my channel Mounika recipes. Friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయ్యింది. నేను ఇప్పుడే బాత్ చేసేసాను. ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేస్తాను అనమాట. అవన్నీ మీకు ఈరోజు అంతా వ్లాగ్ అంతా షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, తప్పకుండా చూడండి, ఓకేనా? శనగలు నానబెట్టాను, అవి ఇంకా బాయిల్ చేయాలి. ఇది వచ్చేసి శనగపప్పు బూరెల కోసం, ఇవి ఇంకా ఉడకబెట్టాలన్నమాట. ఇది బియ్యం పప్పు దో ఇది చేస్తాను. ఇక్కడైతే దద్దోజనంకి అయితే అన్నం పెట్టాను, శనగలు పెట్టాను అనమాట. ఇప్పుడు దోశలకి పిండి, పూర్ణంకి పిండి ఆడేస్తాను. తర్వాత నుంచి శనగపప్పు నానబెడతాను. మనం రాత్రి అంతా ప్రిపేర్ చేసుకొని ఉదయం చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్ది అన్నమాట. ఈరోజు నేను చాలా సింపుల్గా చేసేద్దాం అనుకుంటున్నా, ఓకేనా? చేస్తున్నాను ఫ్రై చేసి. ఇదైతే శనగలు, ఇది ఆల్రెడీ పిండి రుబ్బిసాను అనమాట. దద్దోజనంకి అన్నం అయిపోయింది. యాలకులు కూడా ఆడిసి ఉంచాను, నెయ్యి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను దద్దోజనం అయితే ప్రిపేర్ చేస్తాను చూడండి. రవ్వ కేసరి కూడా చేస్తాను. లాస్ట్లోని నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసి వేయాలి అంతే. ఇప్పుడైతే పులిహోరకి రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది ఇది చల్లారిన తర్వాత నేను పప్పు నానబెట్టే పప్పు ఉడకబెట్టేస్తాను. ఆ తర్వాత చక్కెర పొంగల్ చేసేస్తే అయిపోయినట్లే. పులిహోరకి చింతపండు అయితే కలిపేసాను. ఇప్పుడు పోపులో వేయించేసి వేసేయడమే. ఇది చక్కెర పొంగల్కి పెట్టేసాను అనమాట. పెసరపప్పు బియ్యం అయిపోయినట్లే. ఇంకా ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పులిహోర అయితే రెడీ చేసేసాను అనమాట. చింతపండు పులిహోర, రవ్వ కేసరి. ఇందులో ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి యాడ్ చేయాలి, లాస్ట్లో యాడ్ చేస్తాను. దద్దోజనం అయితే పెట్టాను. ఇదైతే విజిల్ వచ్చి అయిపోయి ఇదైతే ఇందులో కలిపేయడం. పొంగల్కి డ్రై ఫ్రూట్స్, ఇంకా సేమియా కేసరి డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు అలా తీసుకో. చూపించు.
ఓకే.
ఆపేయాలా?
ఇంట్లో ఒకవైపు పనులు అవుతుంటే నేనైతే ఇల్లు కూడా శుభ్రం చేసేస్తున్నాను. బయట ముగ్గేస్తాను, ముందే కడిగాను, ఇప్పుడైతే ముగ్గేస్తున్నాను. నాకు వచ్చిన ముగ్గు ఇది చేసి ఉంచితే మా ఆయన వచ్చి పూజ చేసుకుంటారని చెప్పేసి వేగంగా వేగంగా చేసేస్తున్నాను. మళ్ళీ ఆయన తొమ్మిదిన్నర అయ్యేసరికి తన ఆఫీస్కి వెళ్ళిపోవాలని బే చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బూర్ల కోసం అయితే బెల్లం మరిగేస్తున్నాను. పప్పు కూడా గ్రైండ్ చేస్తాను. ఇదైతే పప్పు కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అందులోని చారు పెడదామని చింతపండు అవన్నీ వేస్తాను. అన్నం కూడా పెడతాను. ఈ బూరెలు వేసేస్తే అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఇల్లు ఒత్తేసి చేసేయడమే. బూరెలకి ముద్ద అయితే ప్రిపేర్ చేస్తాను ఇప్పుడే. చల్లారాక ఉండలు చేసేసి బూరెలు వేసేయడమే. ఇక్కడ చారు కూడా అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. మధ్యాహ్నం భోజనంకి మొత్తం వంటలన్నీ అయిపోయి ఇప్పుడు పిల్లలకి స్నానం చేపించేసి అయిపోతే మా ఆయన వచ్చి ఆయన పూజ చేసుకుంటారు అన్నమాట, అయిపోద్ది. ఇక్కడ బూరెలు అయితే చేసేస్తున్నాను, ఉండలు చుడుతున్నాను. నేనైతే ఫస్ట్ టైం చేయడం, అందుకే కాలుతుంది. ఉండలు చుట్టేసాను అనమాట. ఇంకా బూరెలు వేసేయడమే. ఫ్రెండ్స్, బూరెలు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ టైం దేవుడా.
Daddy! Daddy!